హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చామదుంప పులుసు ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాయాక ఆవాలు వేసి చిటపటలాడాక ఈ ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలండి. అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు వేసి బాగా వేయించాలండి. ఆనియన్స్ మెత్తబడే వరకు వేయించిన తర్వాత ముందుగా టమోటా ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకునేటివి కూడా వేసేసుకొని మెత్తగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. చాలా మెత్తగా అయిపోవాలి టమోటాలు, ఆనియన్స్ అంతా బాగా వేయించుకున్న తర్వాత మూత తీసి దాంట్లోనే పసుపు, ధనియాల పొడి, కారం పొడి, మనకు స్పైస్ ఎంత కావాలో అంత కారం పొడి కూడా వేసుకొని బాగా వేయించేసేయాలండి. వేయించుకున్న తర్వాత మనము ముందుగా చామదుంపల్ని కుక్కర్లో టూ విజిల్స్ వచ్చే వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. చామదుంపల్ని ఉడికించుకొని తొక్క తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను తెచ్చిన చామదుంపలు కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి ఇలా కట్ చేసి పెట్టాను. ఈ సైజు ఈ సైజులో కట్ చేశాను. కొన్ని చిన్నవి కూడా ఉంటాయి. తెచ్చుకొని ఉడికించుకొని తొక్క తీసి ఇలా ఈ మిశ్రమంలో వేసి బాగా కలపాలండి. ఆ ఉప్పు కారం అంతా చామదుంపలు పట్టేలాగా కలుపుకొని చింతపండు నానపెట్టుకొని ఆ గుజ్జు తెచ్చి దీంట్లో వేసేయాలండి. తగినన్ని వాటర్ కూడా వేసుకొని ఉప్పు చూసుకొని కలబెట్టుకొని పెట్టుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి చామదుంప పులుసు. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. తర్వాత బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి, మీ ఇష్టము, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కానీ బాగుంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.